Guntur జిల్లా తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం గుదిబండివారిపాలెంలోని హౌసింగ్ కాలనీలో దారుణంగా తయారైన రోడ్లు. వర్షాకాలంలో నీళ్లు ఆగిపోయి వాహనాల రాకపోకలు చాలా ఇబ్బందిగా మారాయి. పిల్లలు స్కూళ్లకు వెళ్లాలన్నా ఆ దారిలో నడక ముళ్ల మీద నడిచినట్టు ఉంటుందని, మా ఇళ్ల ముందు రోడ్లకు కూడా నోచుకోని పరిస్థితిలో ఉన్నామని కాలనీ వాసులు వాపోతున్నారు. అక్కడి ప్రజలు ఆశ నిరాశ కాకుండా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఇది ప్రజా ప్రభుత్వం అని వారికి భరోసా ఇచ్చి వెనువెంటనే పనులను ప్రారంభించాలని మనవి.
మేము హౌసింగ్ కాలనీ నుంచి వచ్చామండి. ఇప్పటికి మండల ఆఫీస్ చుట్టూ ఓ పది సార్లన్నా తిరిగాము. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. అంతా గుంటలు పడిపోయి బళ్ళు వెళ్ళడానికి లేదు, సైకిల్ వెళ్ళడానికి కూడా లేదు, నడిచి వెళ్ళే పరిస్థితుల్లో కూడా లేం సార్. అంత గుంటలు పడిపోయినాయి. మండల ఆఫీస్కి వెళ్తే మేడం ఏమో ఏపిస్తాం అది ఇది అంటున్నారు. తర్వాత మళ్ళీ ఒక్కళ్ళు కూడా వచ్చి చూడట్లేదు. మళ్ళా తిరిగితే మళ్ళా ఎవరు రావట్లేదు అసలు. మొన్న చెప్పంగా చెప్పంగా ఆ గడ్డి మందు మటుకి కొట్టించారు అంతే. అదే ఇప్పుడు మా ప్రాబ్లం. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా అసలు చాలా ఇబ్బంది అయిపోతుంది. మగవాళ్ళు ఆటోలకు వెళ్ళాలన్నా, పనులకు వెళ్ళాలన్నా, మేము బయటికి వెళ్ళాలన్నా వెళ్ళలేని పరిస్థితి. ఎక్కడ కాళ్ళు జారి పడిపోతామో తెలియటల్లా మాకు అసలు. మళ్ళా పాములు పాములు మళ్ళా చీకటిగా ఉంటుంది, లైట్లు ఉండట్లేదు. పిల్లలు ట్యూషన్ల నుంచి రావాలన్నా, స్కూల్కి వెళ్ళి రావాలన్నా అటు మండలం కాడ నుంచి మా కాలనీ హౌసింగ్ కాలనీకి వచ్చే దారిలో అసలు లైట్లే లేవు. ఒకవేళ వేసినా పోతున్నాయి అవి. ఒక రోజు రెండు రోజులు వెలిగిద్ది, మళ్ళీ పోయిద్ది.
హౌసింగ్ కాలనీ అంటున్నారు, ఎక్కడది?
అది గుదొండి వారి పాలెం హౌసింగ్ కాలనీ,
కొల్లిపర మండలం. నీ పేరేంటి చెప్పమ్మా, పేరు చెప్పు నీది.
శివనాగదుర్గ శివనాగదుర్గ
ఏ ఊరు?
ఉదుండారపాలెం హౌసింగ్ కాలనీ.
నీ పేరేంటమ్మా?
నా పేరు సయ్యద్ రిహానా.
నా పేరు సయ్యద్ రిహానా అండి. మా హౌసింగ్ కాలనీ గుదండారిపాలెం జగ అదే హౌసింగ్ కాలనీ నుంచి వచ్చాము. అది మా సమస్య రోడ్లు, కాలువలు, డ్రైనేజీ, లైట్లు అన్నీ అండి. అది మా సమస్య. అది
ముద్రబోయిన దుర్గా భవాని నాగరాజు హౌసింగ్ కాలనీ నుంచి వచ్చామండి, గుదండారపాలెం.
హౌసింగ్ కాలనీ ఏ గుదిబండివారిపాలెం ఉంది, అక్కడిది శ్రీనివాసరావు రత్నాలు వచ్చామండి.
ఎందుకు వచ్చారు చెప్పు.
హౌసింగ్ కాలనీ అండి, గుదండారిపాలెం నుంచి వచ్చామండి. రోడ్లు బాగాలేవండి, మాకు నీళ్లు అంతే.
పెద్ద పెద్ద కాలనీ నుంచి వచ్చామండి. మాకు రోడ్లు ప్రాబ్లం ఉందండి, రోడ్ల కోసం వచ్చామండి.
హౌసింగ్ కాలనీ పాము పద్మారావు శ్రీలత.
మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
రోడ్ల గురించి అండి.
ఇంకా
రోడ్లు, లైట్లు చాలా ఇబ్బందిగా ఉంది రావటానికి కూడా. నీళ్లు గిలకల లోతులు ఉంటున్నాయి. అది మా సమస్య.
కొంచెం గట్టి మాట్లాడు.
ఇది కూడా తీయన్న మరి ఉన్నామని తెలియదు.
అదిగో ఇళ్ళల్లో ఉండారని కూడా.
చేస్తున్నారు కదా, మా కష్టాలు చెప్పుకోవద్దా? వద్దా?
సాయి నీ కాలు.
ఎంత మాగాడబ్బా.
మధ్యలో ఉన్నాడు కుటుంబం నుంచి కూడా ఆ పక్కన మధ్యలో ఉన్నాడు అడుగు. రమ్మంటారండి.
రెండు బొమ్మలు వేసేది ఆ బయట మనం నడుస్తాం చూసావా? అయ్యా కొంపలు బాగుండాలి, మా కొంపలు నాశనం అయిపోవాలా? ఇల్లు ఆడ నాడగారు ఉంది. ఇదిగో సార్, మట్టి కూడా దొంగతనం చేస్తున్నారు సార్. ఒరే బాబా, ఇక త్వర పెట్టేది. ఇది భీమాను, ఇది అది తీసాడులే. అన్నయ్య గారు చూస్తారు.
రండి.
నా ఏ ఛానల్కి వెళ్ళేది ఇది?
తప్పకుండా మీరు అందరూ తప్పకుండా ఫోటో తీసేస్తాను, మీరు నడవద్దు చేయవద్దు కానీ ఇక.
రే అంతా తప్పుకోరా, ముందుకు వెళ్ళిపో, ముందుకు వెళ్ళు.
బా ఏడా మనగడి కోసం ఫోన్ తిరుగుతున్నాను. ఏడా?